అందరికీ నమస్తే. R K Telugu vlogs YouTube channel ధనా గారి గురించి అందరికీ తెలిసిందే. సో వారి దగ్గర నుంచి అప్పట్లో ఒక పెద్ద యూట్యూబర్ నుంచి పార్సల్ వచ్చింది అనే తంబ్నేల్ పెట్టి నేను ఒక వీడియో ప్రజెంట్ చేశాను. దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. పూజా సామాగ్రి అంతా కూడా ఏమేం తెప్పించుకున్నానో కిట్ శ్రావణ మాసంకి ముందర మీ అందరికీ చూపించాను. సో అప్పుడే ఒక చిన్న పూజ గది కావచ్చు, లేకపోతే చిన్న పూజా కబోర్డ్ ఉండే వాళ్ళకు ఉపయోగపడేలాగా కొన్ని brass ఐటమ్స్ మాత్రమే, అప్పుడు వీడియో లెంత్ అయిపోతుందనే ఉద్దేశం కావచ్చు, సందర్భం కాదు అనేటువంటి ఉద్దేశం కావచ్చు, నేను పెద్దగా చూపించలేదు. సో ఇప్పుడు ఇంకొన్ని వస్తువులు మీకు నేను చూపిస్తున్నాను. ఇవి అప్పటి నుంచి మన ఇంట్లోనే ఉన్నాయండి. నాకు వీడియో చేసేటువంటి అవకాశం అయితే రాలేదన్నమాట. జనరల్గా ఏదైనా ఒక కొత్త ఐటమ్స్ ఉన్నప్పుడు నేను వీడియో చేసేసి మళ్ళీ పంపించేస్తూ ఉంటాను. నేను ఏవి పెట్టుకోనండి. ఇవి కొత్త వస్తువులు, అందరినీ ఎంకరేజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశం మాత్రమే నాకు తప్ప నేను ఎవ్వరి దగ్గర నుంచి ఏది ఆశించను. సో ఇది కూడా ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, మాకు దీపాలు పెట్టుకునేలాంటి చిన్న ప్లేట్స్ కానీ, నైవేద్యాల కోసం మంచి క్వాలిటీతో ఉండే brass ఐటమ్స్ కానీ చూపించండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇవి చాలా సెలెక్టివ్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కొన్ని వస్తువులు అనేవి చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ అంటే బెస్ట్ క్వాలిటీలో మీకు నేను చూపిస్తున్నానండి. ఎంత క్వాలిటీ ఉంటాయంటే మీరు ఇక్కడ ఈ ప్లేట్ చూస్తేనే అర్థమవుతుంది, ఈ లేయర్ చూస్తేనే ఎంత సాలిడ్గా ఈ ప్లేట్ ఉంది అనేది. సో ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ అనేది చూపిస్తాను. నేను చూపించేది చాలా సెలెక్టివ్గా కొన్ని మాత్రమేనండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తన Instagram page R K Pooja stores కావచ్చు, లేదంటే తన యూట్యూబ్ ఛానల్లో ఫాలో అయ్యే వీడియోస్లో కావచ్చు, తను పెట్టే కొత్త కలెక్షన్ కావచ్చు, మీరు ఎప్పటికప్పుడు ఫాలో అయితే మాత్రము న్యూ స్టాక్ అయినా లేదా తన వాట్సాప్లో జాయిన్ అయితే కనుక తన స్టేటస్ ద్వారా మీరు చాలా ఐటమ్స్ అనేవి చూడొచ్చు అనమాట. నేనేమేం తెప్పించానో మీకేం చూపించబోతున్నాను అనేవి ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తానండి, ఒకసారి చూసేయండి. ఇప్పుడైతే మోస్ట్ ట్రెండింగ్ అనుకోవచ్చు. ఇవన్నీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. మనకి చూడటానికి ఇలా అనిపిస్తాయి కానీ ఒక బంగారం వెండి ఎలాగో brass ఐటమ్స్ కూడా అంతే, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇవి మనం అవకాశం ఉంటే ఇంట్లో ఓపిక ఉండే వాళ్ళు అందరూ కొనుక్కుంటారు. వీటిని జాగ్రత్తగా క్లీన్ చేసి పెట్టుకొని తరతరాల పాటు జనరేషన్స్ వైజ్ వస్తాయి. కొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద వస్తువులు ఏంటంటే టెంపుల్ పర్పస్లో, ఇప్పుడు ఏంటంటే ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు చిన్న చిన్న వస్తువుల్ని, ఇప్పుడు సపోజ్ ఇలాంటి దీపాలు ఇలాంటి వాటిని రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ వస్తువు ఉపయోగించినప్పుడు మనం ఎప్పటికీ గుర్తుండిపోతాం. అది చూసినప్పుడల్లా పలానా వాళ్ళు ఇచ్చారు. ఒకప్పుడు స్టీల్ని ఎలా ప్రిఫర్ చేసేవాళ్ళము, స్టీల్ అనేది ఇప్పుడు మంచిది కాదని చాలా మందికి అవగాహన వచ్చింది కాబట్టి brass ప్రిఫర్ చేస్తున్నారనమాట. ఆ పర్పస్లో కూడా యూజ్ అవుతుందని మీకు నేను చూపిస్తున్నాను. సో ఇదేంటంటే ధూపం వేసుకునేదండి. దీని లోపల ఏదైనా ఒక మట్టిది కానీ ఇంకేదైనా పెట్టుకొని ధూపం కప్పు పెట్టుకున్నామంటే ఇది ఇట్లా క్లోజ్ చేసుకొని మనం ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది. టెంపుల్స్లో ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇది నేను పర్సనల్గా తెప్పించుకున్నది మీకు నేను చూపిస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా నేను గోపద్మ వ్రతం చేసుకుంటున్నానని. సో తులసి కోట దగ్గర అనమాట, గాలికి దీపం కొండెక్కకుండా ఎక్కువ నూనె పట్టేలాగా తులసమ్మ దగ్గర ఇది తెప్పించుకున్నాను అనమాట.
అండ్ దీనిపైన వీళ్ళు ఇచ్చిన మరో స్పెషాలిటీ ఏంటంటే దీనిపైన పచ్చకర్పూరం వేసాం అనుకోండి, ఈ దీపం వెలుగుకి పచ్చకర్పూరం వెలుగుతూ ఉంటుంది కదా, పచ్చకర్పూరం పైన వేస్తే అది కాగి ఆ పొగ బయటకు వస్తుందన్నమాట. అలా కూడా మల్టీ పర్పస్ లాగా బాగుంటుంది. ఇదొకటి నేను తెప్పించుకున్నాను. అండ్ దీపపు కుందులు, ఇవి కొత్తగా వచ్చిన కలెక్షన్ అని పంపించారు. చాలా సాలిడ్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో చూస్తున్నారా. అలాగే ఇవి చిన్ని మ్యాంగో దీపపు కుందులు అనమాట. ఇలాంటి కలెక్షన్ అయితే ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు, అన్ని వందల రకాలు ఉన్నాయని చెప్పచ్చు ధనక్క దగ్గర. అండ్ ఇది వచ్చేసి ఏకదీపం, ఏకహారతి కింద వాడుకోవచ్చు, ఏకదీపం కింద జస్ట్ ఒక డెకరేటివ్ పర్పస్లో అయినా చిన్నగా రావి ఆకు దీపం కాబట్టి మనం పట్టుకోవడానికి హ్యాంగర్ లాగా కూడా ఇచ్చారు, హ్యాండిల్ కూడా ఇచ్చారు. చాలా బాగా అనిపించింది నాకు ఇది. ఇంకొకటి ఈ చాలా చాలా స్పెషల్గా అనిపించినటువంటి స్వామివారిది. ఇంకొకటి నాకు చాలా చాలా స్పెషల్గా అనిపించినటువంటిది అయితే మాత్రం ఈ శివలింగం అండి. మీలో మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, ఇలాంటి కాశీ శివలింగం అంటారు దీన్ని. చాలా పురాతనమైందండి, అసలు నాకు తెలిసి ఒక వందేళ్లకు పైగానే ఉండి ఉంటుంది దీనికి. ఈ మోడల్ అనేది చాలా పురాతనమైనది, అమ్మమ్మలు నానమ్మల కాలం కన్నా ముందరే ఇది ఉందండి ఈ విగ్రహం అనేది. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వస్తోందనమాట. ఇందులో చాలా చిన్న సైజులో నా దగ్గర చాలా సందర్భాల్లో ఫస్ట్ నుంచి మన వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి నేను చూపించాను. బట్ ఇప్పుడు ఇది ఇంత పెద్ద సైజులో రావడం అనేది చూడంగానే నేను పంపించండి అక్క, ఇది నన్ను చాలామంది అడిగారు అని చెప్పాను. చూసారా, ఇది ఇది కాశీ విశ్వేశ్వరుడు అనమాట. మధ్యలో ఉండేది నాగాభరణం వస్తుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇక్కడ గణపతి, ఎదురుగా నందీశ్వరుడు, ఇక్కడ అన్నపూర్ణమ్మ అనమాట. సో ఇలా చక్కగా అందరూ ఒకే పీఠంలో కొలువై ఉన్నటువంటి అరుదైనటువంటి శివలింగం అండి. చక్కగా మనం ఒక్కసారి తెప్పించుకున్నాము అంటే పంచాయతన దేవతలందరూ వచ్చినట్టుగా మనకి అనిపిస్తుంది, ఒక్క సూర్యుడు తప్ప అందరు దేవతామూర్తులు ఒకే దగ్గర ఉన్నట్టుంటుంది. శివయ్యకు అభిషేకం చేసినట్టు కూడా ఉంటుందన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందో. సో ఈ ఒక్క సైజే అవైలబిలిటీలో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళైతే తప్పకుండా తెప్పించుకోవచ్చు. అలాగే మన దగ్గర ఉండే దత్తాత్రేయుడు చూసి చాలామంది అడుగుతారు ఎక్కడ తెప్పించుకున్నారు అని. నేను కొనుక్కున్నది బయట బయట ఉండేటువంటి స్టోర్స్లో అయినా కూడా ఈ క్యార్వింగ్ అనేది నాకు బాగా నచ్చిందండి. స్వామివారి ముఖంలో నవ్వు, ఈ సునకం కూడా చక్కగా కనిపిస్తుంది, గోమాత క్యార్వింగ్, ఇవన్నీ బాగా నచ్చాయండి. సో దత్తాత్రేయ స్వామిని ఎక్కడ కొన్నారు అని అడిగే వాళ్ళకి మనకి ఆర్కే పూజా స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉందండి, తెప్పించుకోండి. ధూపంలోనే వెరైటీస్, ఇది మల్టీపర్పస్లో యూస్ చేయొచ్చు. దీనిపైన ఎవరైనా దేవతామూర్తిని పెట్టుకొని స్టాండ్ లాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఎడం చేత్తో చూపిస్తున్నానని మీరు మళ్ళీ అనద్దండి, నేనే షూట్ చేసుకుంటూ చూపిస్తున్నాను. మీకు క్యార్వింగ్ ప్రతిదీ డిజైన్ తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో కుడి చేత్తో మొబైల్ పట్టుకున్నా, ఎడం చేత్తో వస్తువుని పట్టుకున్నాను, అంతే తప్ప ఇదేమి ఇక్కడేం పొరపాట్లు చేసేసినట్టు కాదు. విషయాన్ని అర్థం చేసుకోండి. సో ఇలా ఇలా దేవతామూర్తులు ఎవరైనా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, పీఠంలాగా వాడుకోవచ్చు, లేదా ఒక చిన్న ఉర్లీలాగా పువ్వులేసి పెట్టుకోవచ్చు. ఇదైతే వాళ్ళు తయారు చేసిన పర్పస్ అయితే ధూపమే అన్నమాట. ఇలా మూత వచ్చింది కదా, ఇది ఇదిగో ఇలా మూత వచ్చింది కదా, ఇలా పెట్టి చిన్న ధూపం కప్ అయినా పచ్చకర్పూరం అయినా వెలిగించుకున్నామంటే అప్పుడు యూజ్ అవుతుంది అనమాట. సో వాళ్ళైతే ఇలా ఇచ్చారు. ఒక నైవేద్యం పర్పస్ కూడా అనిపిస్తుంది నాకైతే. మరి ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు అని మీకేమన్నా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇదొకటి చాలా బరువుగా సాలిడ్గా ఉన్నటువంటిది. మెయిన్ లక్ష్మీ అమ్మవారిని పెడితే చాలా బాగుంటుంది అనిపించింది నాకు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి ఉర్లి అండి. ఉర్లి కావచ్చు, ప్రసాదాలకో ప్రసాదాల కోసమైనా, లేకపోతే నైవేద్యాలు పెట్టుకోవడానికైనా, పువ్వులు పెట్టుకోవడానికైనా అన్నిటికీ చాలా బాగుంటుంది. ఎంతో సాలిడ్గా మంచి డిజైన్తో వచ్చినటువంటి నేనైతే ఉర్లి అనుకుంటున్నాను. అండ్ కలిసం చెంబండి, అష్టలక్ష్ములతో వచ్చింది brass అనమాట. నేను ఎక్కువ రాగిలోనే చూడటం, brass ఎంత సాలిడ్గా ఉందో. ఇది ఒక బాక్స్లో ఇచ్చారు అసలు. యాక్చువల్లీ మీకు నేను చూపించేటప్పుడు బయటకు తీసేసాను, కానీ భలే ఉందండి. సాలిడ్గా మంచి డిజైన్ వచ్చి ఎంత చక్కగా ఉందో ఇది అసలు చూడంగానే. తర్వాత హారతిది. హారతిలో అయితే ఎన్ని వెరైటీస్ ఉంటాయోనండి, చూసే కొద్దీ వస్తూనే ఉంటాయి మోడల్స్, చూసే కొద్దీ కొంటూనే ఉంటారు చాలామంది. చూడండి గణపతి వారి ముఖం వచ్చినట్టు ఈ పక్క, ఇక్కడేమో రెండు నెమళ్ళు లాగా వచ్చాయి, చిలకల ప్యారెట్స్, ఇవి ప్యారెట్స్ వచ్చాయి అటు ఇటు. అండ్ ఇది ఏకహారతిగా వాడుకోవచ్చు, చాలా లోతు ఉంది ఇది. నాకు తెలిసి ఏకహారతిగానే చాలా చాలా బాగుంటుంది. టెంపుల్స్లో ఇస్తే చక్కగా మన పేరు మీద వాడుకుంటూ ఉంటారండి. ఎప్పుడు అది మనం ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా కూడా చూస్తాం చూడండి, అబ్బా మనం ఇచ్చిన దాంతోనే స్వామివారికి హారతి ఇస్తున్నారు, దీపం వెలిగిస్తున్నారు, ఆ ఫీల్ బాగుంటుంది. సో ఇవి టెంపుల్ పర్పస్లో బాగుంటాయని నా ఉద్దేశం అనమాట. మన ఇంట్లో కూడా ఓపికండి పెద్ద పెద్దగా విగ్రహాలు అవి పెట్టుకొని పూజలు చేసే వాళ్ళకి కూడా ఏకహారతి లేదంటే హారతిగా చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇవి వచ్చేసి ప్లేట్స్ అండి. చాలామంది చాలాసార్లు చూసి ఉంటారు వారి పేజ్లో. చాలా సాలిడ్గా ఉన్నటువంటి దీపపు ప్రమిదలే చూడండి ఇక్కడ వచ్చింది. ఎంత నూనె పడుతుందంటే ఒక్కసారి వెలిగిస్తే నెక్స్ట్ డే వరకు వెలుగుతాయి. brass కూడా చాలా బాగుంది, గోల్డ్ పాలిష్ లాగా వచ్చింది. brass పాలిష్ కూడా చాలా బాగుందండి. మొత్తం సిక్స్ ప్లేట్స్ సెట్ అనమాట. అండ్ ఇది కూడా ఒకటి మనం శివయ్యను పెట్టుకోవడానికైనా, శివలింగాలు పెట్టుకోవడానికి, దేవతామూర్తులు పెట్టుకోవడానికి ఇది కూడా ఒక పీట లాగా చాలా బాగుంది. అలాగే అన్నపూర్ణమ్మను చాలామంది ఇప్పుడు వంటగదిలో దీని లోపల బియ్యం వేసి దానిపైన అమ్మను కూర్చోబెడుతూ ఉన్నారు. అలాగే గోవిందుణ్ణి కూడా దీని మీద కూర్చోపెడుతూ ఉన్నారు. ప్రసాదం పర్పస్లో యూస్ చేసుకోవచ్చు. దీన్నైతే పూజ గదిలోనే పెట్టుకుంటారండి. బియ్యం అది వేసి దీనిపైన కొంచెం చిల్లర పైసలు లేదంటే డబ్బులు లాంటివి పెట్టుకొని ఒక చాలామంది వాడుతూ ఉన్నారు కదా ఇప్పుడు, ఏమంటారు అక్షయ పాత్ర ఆ టైప్లో. సో ఇది తిరునామాలతో ఉంది కాబట్టి దీనిపైన బియ్యం వేసి ఏ దేవతామూర్తినైనా పెట్టుకోవచ్చు. ప్రత్యేకంగా స్వామివారు ఉంటే గనక వారిని పెట్టుకోవచ్చు అనమాట.
అండ్ ఇవన్నీ ప్లేట్స్ అండి, చాలా డిఫరెంట్ సైజెస్లో ప్లేట్స్, చాలా సాలిడ్గా ఉన్నటువంటివి. నైవేద్యాల కోసమైనా లేకపోతే దీపపు ప్రమిదలు పెట్టుకోవడానికైనా వాటన్నిటికీ యూజ్ అవుతుంది. ఇవండి నేను బ్యాలెన్స్ పెట్టేసిన brass ఐటమ్స్ అన్నీ కూడా మీకైతే చూపించేశాను. నేను చూపించింది చాలా తక్కువ, తన పేజ్లో చూసి సెలెక్టివ్గా నచ్చినవి మాత్రమే మీకు ఆ రోజు ఏవైతే పంపించారో, ఏవైతే మీకు చూపించలేకపోయానో వాటన్నిటిని మీకు ఇప్పుడైతే చూపించేశాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ లింక్ ఇస్తున్నాను, అలాగే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తున్నాను.
ఇది వచ్చేసి పాలవెల్లి. గత కొన్నేళ్లుగా brass లో బాగా ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఇందులో సైజెస్ ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు. మామూలుగా మార్కెట్లో అప్పటికప్పుడు వుడ్డుది చెక్కతో ఉండేది చిన్నది తెచ్చుకుంటూ ఉంటాం మనం. బట్ ఒక్కసారి మనం పెట్టుకున్నాము అంటే కనుక అన్ని పండగలకి, కొంతమందికి రెండు మూడు పండగల వరకు ఇది అలవాటు ఉంటుంది పాలవెల్లి పెట్టేటువంటిది. So one time investment. Details అన్నీ మెన్షన్ చేశానండి. సో కాంటాక్ట్ అవ్వండి. నమస్తే.